వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తారీఖున పింఛన్ల పంపిణీ పండుగ వాతావరణంలో జరుగుతుందని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగ నాలుగో డివిజన్లోని దీన్ దయాళ్ నగర్లో సోమవారం ఉదయాన్నే పలువురు పింఛన్ల లబ్ధిదారులకు మంత్రి నారాయణ సామాజిక పింఛన్లు పంపిణీ చేశారు.
లక్షల అరవై ఒక్క వేల మూడు వందల ఎనభై మంది సాయంకాలం లోపల తొంభై తొమ్మిది పర్సెంట్ పైగా పెన్షన్స్ అయిపోతున్నాయి. ఆ మిగిలిన లెస్ దెన్ వన్ పర్సెంట్ కూడా వాళ్ళ ఇంట్లో లేకో ఊరికి పోయో అటువంటి కారణాలతో జరుగుతున్నాయి. అదే గత ప్రభుత్వం ఈ విధంగా పెన్షన్ ఇవ్వమంటే ఎలక్షన్స్ ముందు ఇవ్వకుండా ఆ వృద్ధులందరినీ ఆ సచివాలయాలకి అక్కడిక్కడ రమ్మని క్యూలో నిలబెట్టి ఎండలో వాళ్ళు స్పృహ తప్పేటట్టుగా చేయడం జరిగింది. అయితే విజన్ ఉన్న నాయకుడు, ప్రజల యొక్క పరిపాలన గురించి, సుపరిపాలన గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఒకటో తేదీ పెన్షన్స్ ఇవ్వాలి, అటు ప్రజాప్రతినిధులు అధికారులు అందరూ పోయి చక్కగా ఇస్తున్నారు. ఇచ్చే ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎంతో ఆనందంగా ఇచ్చేటప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఇస్తున్నారు. అదేవిధంగా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎలక్షన్స్కి ముందు ఏదైతే సూపర్ సిక్స్ చెప్పామో అది సూపర్ హిట్ అయింది. అందులో అతి ముఖ్యమైనది పెన్షన్స్. ప్రభుత్వం రాగానే మూడు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పడం, మాట తప్పకుండా వచ్చిన వెంటనే నాలుగు వేలు చేశారు. వికలాంగులకు ఆరు వేలు చేశారు. కిడ్నీ లాంటి పేషెంట్స్కి పదివేలు చేశారు. అటెండర్ సపోర్ట్ ఉండే బెడ్ మీద ఉండేవాళ్ళకి పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల అప్పు చేశారు. అప్పు తీరుస్తూనే మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదని చేశారు. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు చెప్పారు, ప్రభుత్వం రాగానే మూడు నెలల అరియర్స్ కూడా ఇస్తానని, ఏప్రిల్ మే జూన్ ఇస్తానని చెప్పడం, అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చారు. ఇలా బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం ఏది లేదు. ఖజానా ఖాళీ, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా మహిళలకి ఎన్నో పథకాలు, మూడు గ్యాస్ మూడు సిలిండర్లు ఉచితం, గ్యాస్ సిలిండర్లు, బస్సులో ఉచిత ప్రయాణం, రైతు సోదరులకి ఇరవై వేలు మాట తప్పకుండా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చాం.
అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు వేశారు. యువ నాయకుడు లోకేష్ ఒకటే చెప్పారు, ఒకే రోజు వేయాలి రాష్ట్రంలో అందరికీ. ఈ విధంగా సుపరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంది. గత ప్రభుత్వం అయితే టోటల్ అరాచకం. తెల్లవారి ఐదు గంటలైతే ఏ ఇంట్లో ఏ నాయకుడిని అరెస్ట్ చేస్తారు, ఏ గోడలు దూకి పోలీసులు పోయి అరెస్ట్ చేస్తారు అని అందరూ టీవీలో చూసేవాళ్ళు. రేపు ఈరోజు ఉదయం ఎవరు, రేపు ఉదయం ఎవరు. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు. చట్టం ఏదన్నా ఉంటే చట్టం దానిపైన అది చేస్తుంది. ప్రజా పరిపాలన, ప్రజా సంక్షేమం ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ప్రజలు హర్షిస్తున్నారు. వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు. మన స్త్రీశక్తి ప్రోగ్రాం పెట్టి ఒక చిన్న పిలిపిస్తే దాదాపు పదివేల మంది మహిళలు వచ్చేసారు. పదివేల మంది మహిళలు ర్యాలీలో పాల్గొన్నారు. అదే నిదర్శనం, వాళ్ళ ఆనందానికి అద్దులు లేదనే దానికి. ఖచ్చితంగా నెల్లూరు సిటీకి వచ్చేళ్ళకే, నెల్లూరు సిటీకి ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పానో వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నా. అన్ని పనులు వీలైనంత తొందరలో చేస్తాను. ఈ రాష్ట్రంలో మున్సిపాలిటీలు నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి. పది పది మున్సిపాలిటీలు చేస్తాను. ప్రజలు కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.